సర్వశక్తిమంతుడైన ప్రేమమయుడైన పరలోక తండ్రి, కృతజ్ఞతా హృదయంతో నీ సన్నిధిలో నేను వచ్చుచున్నాను. నా పిల్లలు నీ చేతి నుండి నాకు దయతో ప్రసాదించబడిన అమూల్యమైన వరములు. వారు నాకు చెందినవారు కాదు, నీకు చెందినవారు. నీ సత్యముతోనూ నీ ప్రేమతోనూ వారి హృదయములను నింపుము. వారు చిన్ననాటి నుండే నిన్ను తెలిసి, నిన్ను ప్రేమించి, నీ మార్గములో నడచునట్లు కృపనిచ్చుము. ప్రభువైన యేసుక్రీస్తు, పిల్లలను ఆశీర్వదించి నీ ఒడిలో చేర్చుకున్న ప్రభువా, నా పిల్లల జీవమును నీ పరిశుద్ధ చేతులతో కాపాడుము. వారిని చుట్టుముట్టి నీ దూతలతో రక్షణగా నిలుపుము. వారు బలహీనులైనప్పుడు నీవు వారి బలముగా ఉండుము. వారు భయపడినప్పుడు నీ సమాధానముతో వారిని నింపుము. నీ అమూల్యమైన రక్తముతో వారిని కప్పి, ఏ దుష్ట శక్తియు వారికి హాని చేయకుండా కాపాడుము. పరిశుద్ధాత్మ, నా పిల్లలకు జ్ఞానము, వివేకము, సత్యమును బోధించుము. మంచి మిత్రులను, దేవుని భయముతో నడచు ఉపాధ్యాయులను వారి జీవితములో కలుగజేయుము. వారు ఏ నిర్ణయం తీసుకునినప్పుడు నీ స్వరము వారి హృదయములో వినిపించుము. వారిలో వినయమును, దయను, విశ్వాసమును పెంపొందించుము. నీ చిత్తానుసారముగా నడచునట్లు మార్గనిర్దేశించుము. ప్రేమమయుడైన పరలోక తండ్రి, నా పిల్లల భవిష్యత్తును నీ పరిశుద్ధ చేతులలో పూర్తిగా అప్పగించుచున్నాను. వారి జీవితం ప్రతిదినము నీ కృపతోనూ నీ సమాధానముతోనూ నిండియుండునుగాక. శరీరములోనూ మనస్సులోనూ ఆత్మలోనూ వారిని కాపాడుము. వారి జీవితములు నీ మహిమకు సాక్ష్యముగా నిలిచేలా చేయుము. నా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన చేయుచున్నాను. ఆమెన్.